హాయ్ ఎవ్రీవన్, మా మరిపెడ కిట్టి పార్టీలో మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నామో చూడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కిట్టి గేమ్స్, రీల్స్, అసలు టైమే తెలియలేదండి. అసలు సరదాగా ఎలా గడిచిపోయిందో మీరే చూడండి. చూద్దామా మరి? Let's go.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఫ్రెండ్షిప్ బ్యాండ్సే కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అందరి కోసం మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా. పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్న. మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిధిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం, నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది.
ఇవే మా ఆయనకొద్దా? వదిన, గాజు ఎక్కడుందో చెప్పవా?
కంచాలోనే ఉంది, ప్లేట్లోనే ఉంది.
నేనేమంటానా, కిట్టీకి వచ్చింది ఏ పర్స్?
గుర్తులేదు అసలు, ఎక్కడ పెట్టిందో గుర్తులేదు.
అప్పు ఎగ్లెస్ కాదుగా, నాకు తెలియదు, అక్కడే తెచ్చింది. ఎందుకంటే కూల్ కేక్. Happy friendship day, happy friendship day. అందరి చెవులు పూలు పెడతా. నువ్వు తీసుకో రేణుక, కిట్టి రావా? ఇటు ఇటు తీయండి.
ఎవరికి పెట్టిందో పెట్టినో అర్థం కాదు.
ఇటు ఇంట్రెస్ట్ వీడియోనే పెట్టింది. ఫోటో వస్తుందా? వీడియో వీడియోది.
వీడియో వస్తుంది ఆల్రెడీ.
Happy friendship day.
వీడియోనే ఉంది.
Happy friendship day.
Happy friendship day.
మేము అట్లే పిలుస్తాం.
తడి
తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా, మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే మోమా.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము మరిపెడ అనే కిట్టి పార్టీలో. Oh my friends, oh my friends, oh my friends, my friends.
Game winners.